అన్న నా పేరు అశోక్ కుమార్ అన్న, మాది భద్రాద్రి కొత్తగూడెం. నేను ప్రీవియస్గా మ్యాథ్స్ టీచర్గా టెన్త్ స్టాండర్డ్ దాకా చేసేటోడిని. సడన్గా కేసీఆర్ గారు తెలుసు కదా, కేసీఆర్ అంటే బై టూ నా దృష్టిలో.
బయట అంటే
బై టూ అంటే కేసీఆర్, త్రీ బై టూ అంటే వన్ పాయింట్ ఫైవ్, అటు రెండు కాదు ఇది ఒకటి కాదు.
<laughs> ఇదేందయ్యా?
కేసీఆర్ అంటే త్రీ నేమ్, ఓకేనా? ఆడ త్రీ త్రీ బై టూ అంటే రెండు కాదు ఒకటి కాదు. అలా అని చేసి ఆ ఐదు వేలు పోస్టులు ఇచ్చిండు ఎవరు, కేసీఆర్.
ఆహా
ఇస్తే ఐదు వేల దాంట్లో రోస్టర్ తీసుకుంటే ఒకటో రెండు ఒకటో రెండో ఉన్నది. ఇక పోదామని పోయినాం. అయితే అంతలోనే ఇక రాండి నేను వస్తానా, నేను టీపీసీ పీపీసీ ఇది అది టీటా అయినా అని పెద్ద మాల వేసుకుని వచ్చినాను Revanth Reddy. సరే మనోడైనా Revanth Reddy అందరు కలిసి పోయినాం. పోయి మా బుక్ పక్కన పడేసినాం. పక్కన పడేసి కేసీఆర్ ఇచ్చిన సిలబస్ కాపీని డిఎస్సి వాళ్ళు చూస్తే ఏం లేదు ఆడ. ఆ సిలబస్ కాపీలో ఉన్న చదవడానికే మూడు నెలలు పడుతుంది. అట్లా అని చేసి హెడ్డింగ్ చదవడానికి మూడు నెలలు బట్టి, అది ఆడుందో ఎతికి అది ఆడుందో చదవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది.
అంటే హెడ్డింగ్స్ చదవడానికి
మూడు నెలల్లో మూడు సంవత్సరాలు పట్టింది. ఈ నీ బోద్దురా బాబా అని పోయి కేసీఆర్ని దింపి Revanth Reddy ని గెలిపించినామన్న.
ఎట్లుంది పాలన మరి? ఓకేనా?
పాలన ఉంది అన్న, పాలన ఆయన చెప్పుకుంటే పాలన ఎట్లా ఉంటుంది అన్న? పాలన ఆయన చెప్ నేను చెప్పుకుంటా. ఇప్పుడు నేను మ్యాథ్స్ చెప్పుకుంటానన్నా, నేను మ్యాథ్స్ టీచర్ని, నేను మ్యాథ్స్ టీచర్ని అన్న.
మీరు
పిల్లలు కాదు, పిల్లలు చెప్పాలి మా సార్ కావాలని. ఆ సార్ కావాలంటే నేను హైలైట్ అయినట్టు. సార్ నేనే చెప్తా అంటే నువ్వు ఎవరికి పని రాను ఎందుకు? ఈ మా మా డిమాండ్ ఆయన పాలన కాదు, ఆయన ఎట్లయినా జా ఎవరైనా ఎక్కడైనా పోండి, మాకు తెలియదు. మా మా బాధ ఏంటంటే అన్న, డిఎస్సి ఉన్నది, ఆ డిఎస్సిని మూడు నెలలు పోస్ట్ పోన్ చేయండి.
చెయ్యము, ఏం పీక్కుంటారో పీక్కోరు అంటుండు.
కేసీఆర్ కూడా అట్లే చెప్పిండు కానీ ఏం పీక్కుంటా పీక్కో అన్నాం, పీకేసినాం. ఇప్పుడు వద్దురా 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 వద్దురా, ఇప్పుడు వద్దురా, ఆ పీకి ఏదో మళ్ళీ అతక పెట్టాడు అతక పెట్టాడు అంటాడు. మళ్ళా
ఇప్పుడు బయటకు వచ్చి మిర్చి బజ్జి తింటుండు, మైసూర్ పాకు తింటుండు చిన్నపిల్లలు.
ఆటో కారు కూడా తోలుతాడు.
వాడు ఆటో తోలుతుండు లైట్లో పెట్టుకొని, వాడు విమానంలో తిరిగినోడు ఆటోలోకి వచ్చిండు.
అదే అన్న. ఇప్పుడు Revanth Reddy ఇప్పుడు ఏంటంటే సీఎం అయిపోయింది కదా, సీఎం అయిపోయింది కాబట్టి మంచిగా ఏసీలో కూర్చొని అందరితో మీటింగ్ పెడతాను. నిరుద్యోగుల పరిస్థితి అని తెలుసా అన్న? నేను కూడా నాకు శాలరీ లేక ఇది లేక అది లేక నైట్ అంతా ర్యాపిడో తోలి జొమాటో కొట్టి స్విగ్గీ కొట్టి పొద్దాగా ఎనిమిది తొమ్మిది పడుకొని చదివేటోళ్ళం మేము. నీకేం అడుగుతాం, ఉద్యోగం ఇవ్వమంటున్నామా?
ఏమడుగుతున్నావు?
ఉద్యోగం ఇప్పుడే ఇచ్చే సార్, మీ కాలు పట్టుకునే అడుగుతున్నామా? లేకపోతే మాకు లక్ష లక్ష రూపాయలు ఇవ్వాలి సార్, మాకు చదువుకోవడానికి లేమంటున్నామా? మేము చెప్పేది ఏంది, సిలబస్ హెవీగా పెట్టినాం. I S C syllabus paper syllabus sheet ఏమో పది పేపర్లు ఉంటుంది, డిఎస్సికి ఏమో పన్నెండు పేపర్లు ఉంటుంది. మరి ఉన్నదేం సార్, అడిగి చిన్న రిక్వెస్ట్ చేసేది ఏంది సార్, ఇది తీసుకో. అది కూడా సార్తోనే, మళ్ళీ ఆరే గిరే కూడా అన్నట్లు ఎవరిని మేము సారే పెద్ద హోదాలో ఉన్నాను, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాం, తీసుకోపోయి మూడు నెలలు పెట్టు. మేము మూడు నెలలు పెట్టినాం కదా, మీరు కూడా కూర్చోండి, రెండు నెలలు ఏంటి సార్, మేము సెట్ చేసుకుంటాం, చదువుకుంటాం. చదువుకొని మళ్ళీ మంచి ఇంకా ఎవరు ఆయన దయాకర్ అట కార్లో ఇంటర్వ్యూ ఇస్తాడట, ఏదో పిఎం పోస్ట్ చేసినట్టు ఆయన కార్లో ఇంటర్వ్యూ చేసుకుంటా విద్యా వాలంటీర్ లేరు, పిల్లలు పిల్లలు ఎట్లా చదువుకుంటారు అంటే గ్రామీణ పిల్లలు ఎట్లా నీకు తెలియదా? నువ్వు కేసీఆర్ ఎందుకు అడగలే, పిల్లలు ఎందుకు చదువుకుంటే అంటే నువ్వు పెద్ద ఇప్పుడు కింద స్థాయి నుండి పెద్ద ఏదో ఉంటుందిగా తేనెటీగలు తేమలు పెట్టు ఇప్పుడు వచ్చిందట.
అవును, అంటే పదే పదిహేనుల నుంచి లేని ఇప్పుడే వచ్చిందంటారా?
మేము చెప్తున్నాం కదా నీకు ఇద్దే వాళ్ళంటే లేరు, ఇద్దే వాళ్ళంటే లేరు. నువ్వు రేపు పొద్దున ఇద్దే వాళ్ళంటే నోటిఫికేషన్ అయ్యి మేము దాన్ని ఫుల్ఫిల్ చేస్తాం, మేమే ఇద్దే వాళ్ళంటగా చేస్తాం, మేమే చదువుకుంటాం. మళ్ళీ ఇదే వాళ్ళంటే కూడా డబ్బులు ఇవ్వకు, కానీ మాకు కావాల్సింది పోస్ట్ పోన్. నువ్వు పోస్ట్ పోన్ చేయలేదనుకో, మన Teenmar Mallanna ఉంటాడు చూసినావునా, Teenmar Mallanna, క్యూ న్యూస్ Teenmar Mallanna, ఆయన kcr గురించి ఏమైనా వచ్చిందనుకో ఆ స్లైడ్ మీద తిప్పుతాడు, ఆపుతాడు, ఇది చేస్తాడు. పల్లా రాజేశ్వరి రెడ్డి స్థానంలోనే వచ్చిండు Teenmar Mallanna. ఇంకా సంవత్సరం సంవత్సరమే ఉంది. మళ్ళా ఖమ్మం సైడ్ వస్తావు, మాది ఖమ్మమే, మాది ఖమ్మమే, నువ్వు మళ్ళీ మా దగ్గరికి వస్తావు. బల్మూరి వెంకటన్న నువ్వు ఎక్కడెక్కడ పోతావో మాకు తెలుసులే, కానీ గాంధీ హాస్పిటల్ పోయి ఓఆర్ఎస్ స్థాపిస్తావు నువ్వు మోతిలాల్ అన్ని. ఇప్పుడు ఆడ దాక్కున్నావు, అవుతుంది అవుతుంది అన్నీ అవుతుంది. ఎందుకు ఎందుకని చూస్తున్నాం, మన వాళ్ళే మేము తెచ్చిన ప్రభుత్వమే, మాకు ఇవాళ కాకపోతే రేపు ఆలోచిస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి ఆలోచిస్తుంది. సీఎం సార్ మంచోడే, ఆయన తెలుసు అన్ని. నిరుద్యోగ కోసం నువ్వు జంగ్ సైరన్ పెట్టలేదా సార్ అంటే అప్పుడు నువ్వు నువ్వు ఉన్నప్పుడు మాత్రం జంగ్ సైరన్, ఇప్పుడు మాత్రం ఏం లేదు, అక్రమ అరెస్టులు ఇప్పుడు ఏం లేదు.
అప్పుడు అరెస్ట్ చేస్తేనేమో అక్రమ అరెస్టులు, ఇప్పుడు అరెస్ట్ చేస్తే సక్రమ అరెస్టులు.
ఏదో మేము ఏదో పాకిస్తాన్ బార్డర్ నుండి ఏదో గన్నులు పట్టుకొని వచ్చినట్టు మమ్మల్ని ఒకటే ఉరికిస్తారు. అదేనా ఇదేనా ప్రజాపాలన?
ఇప్పుడు మళ్ళా మీకు లెటర్ రాసిండు కదా, డిఎస్సి మూడు నెలలు పోస్ట్ పోన్ చేయాలని Revanth Reddy కి లెటర్ రాసిండు.
Revanth Reddy రాస్తాడన్న మల్లన్న. ఇప్పుడు అత్త దగ్గర పోయి మనం ఏమైనా డబ్బులు అడిగినాం, కట్టం డబ్బులు ఏమంటా తెలుసా, ఇవాళ ఇస్తా రేపు ఇస్తా, మనకెల్లా సపోర్ట్ ఉండదు ఉంటుంది కానీ ఏముండదు ఆడ.
ఏ జస్ట్ కోడి కూర తీసుకొచ్చి తినిపించి
కోడి కూర పెట్టి చల్ల పెడతారు, నువ్వు ఎప్పుడైనా చూడు. నువ్వు మన అత్తల దగ్గర పోయినావు అనుకో పెళ్లి చేసుకొని, అత్త దగ్గర పోతే అత్త కట్నం కావాలంటే కట్నం విషయం పక్కన పెట్టు నువ్వు, రా రా అన్నట్టు తిను, కాలు కడుగు తిను, చల్లబడు.
ముందు రా, కాలు కడుక్కో, చేతులు కడుక్కో, నాటుకోడి చల్లవాడు.
నువ్వు ఇన్ని సోషల్ మీడియాలు ఉన్నాయి, మెయిల్ ఉన్నది, వాట్సాప్ ఉన్నది, టింగని నీకు ఆడైనా ఎవరైనా ఆదుకుంటే మా నువ్వు చెప్తావు, మీడియాలో నువ్వు ఇది రాస్తావా లెటర్ రాయడానిక? ఇదే ఇదే నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వాతంత్రం వచ్చిన కాలమా నువ్వు లెటర్ రాయడానికి?
అంతే
తీన్మార్ మల్లన్న అడుగుతున్నాం, నువ్వు అందరినీ కామెంట్ చేస్తావు కదా, నువ్వు అందరినీ కామెంట్ చేస్తావు. ఎవరో పాలేదో అమ్మినని ఆ పాలని చిరంజీవి గుంజి కొట్టిండు. మరి ఆడికి పోయినావు, ఇవాళ ఆడికి పోయినావు, ఇదేనా నీ పరిపాలన?
అది.
అంటే నీకు వచ్చే నీకు అందేదేమో ద్రాక్ష, మాకు అందేదేమో మేడిపండ, ఇదేనా?
Kodandaram ఏమంటారు?
Kodandaram సార్ని, కోదండ సార్ ఆయన ప్రొఫెసర్ అట, నాకు తెలియదు, మన ప్రొఫెసర్ అట.
ప్రొఫెసరా?
ఇక ప్రొఫెసర్ అయినా మాదారాల నువ్వు చదువుకున్నప్పుడు ప్రొఫెసర్ అన్నా, ఆ రియాజ్ సార్ అట, రియాజ్ సార్, రియాజ్ సారు అసలు ఆయన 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 హైదరాబాద్.
పోస్ట్ పోన్ కాదంటుండు వరంగల్.
రియాజ్ సార్ది ఎక్కడ సార్? వరంగల్. వరంగల్ ఒక ఓటు కూడా వేపియాలి నేనంట, ఆయన వేపియాలే. Against of the Congress party he's Riyaz sir. ఆయన ఆయన నన్ను నన్ను తిట్టిన వాళ్ళు నా నా ఏదైనా జాబ్ కార్డు చూసి పొగుడుతాడట, అన్న నువ్వే తయారు చేసిన అవసరమా
ఇప్పుడు తిట్టిన వాళ్ళే నన్ను పొగుడతారు రేపు అంటుండు.
పొగుడుతారట.
పొగుడతారా మరి?
ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఇక ఫోన్ కట్ చేసేస్తానన్న. డిమాండ్ చేసేది పెద్దగా ఏం లేదు, మాకు జాబ్ ఏమైనా అవసరం లేదు, మాకు జాబ్ ఇవ్వబాకు, మాకు లక్ష రూపాయలు ఇవ్వబాకు, మాకు ఏం చేయబాకు, నువ్వు అన్నం కూడా పెట్టబాకు, నీకు కావాల్సిన ఇద్దే వాలంటీర్ కావాలంటే మేము వస్తాం, మేము వచ్చి చేస్తాం, కానీ మాకు మూడు నెలలు పోస్ట్ పని మేము అడుగుతాం అదే అన్న, మా మూడు నెలలు పోస్ట్ పని ఇచ్చేయి, మీకు నాకు ఏ గొడవ లేదు, మా మా దిక్కు మేము పోతాం, మీ పరిణా మీ పరిపాలన మీరు చేసుకోండి.
రైట్. రైట్. మళ్ళీ జీతాలు అడుగుతారు కదా,
జీ వాళ్ళ నువ్వు జీతాలు నీ దగ్గర లేవనే నువ్వు ఇది లంకే బిందె అన్నావు, ఈ బిందె అన్నావు, మా వాటర్ తాగే
లంకె బిందెలు ఉన్నాయంటే ఖాళీ బిందెలు ఉన్నాయట.
సరే నువ్వు ఖాళీ బిందెలు ఇయ్యబాకు ఇయ్యబాకు, మేము వాలంటీర్ చేస్తాం కదా, వాలంటీర్ చేస్తాం, అట్లయినా చదువు వాళ్ళ చదువు చెప్పుకుంటా మేము చదువు చెప్ చూసుకుంటా చేస్తాం కదా, ఉద్యోగాలు ఇస్తాం. ఆయన ఆయన దయాకర్ ఆట ఏందా మీరు ఉద్యోగాలు ఇస్తా అంటే ఉద్యోగాలు తీసుకో అంటే
శనగాని దగ్గర. అవును, ఓసీ నోటిఫికేషన్లకు మీరు వ్యతిరేకంగా ఉన్నారంటారు.
అంటే వీళ్ళకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి, ఎంపీ టికెట్ ఇవ్వడానికి, ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడానికి వీళ్ళకు అప్లికేషన్ పెట్టి మూడు నాలుగు నెలల పరిశీలన కావాలా, వీడు మంచోడా చెడ్డోడా అని. అంటే మాకు జాబ్ ఇచ్చినప్పుడు ఏందన్నా మేము దీని సిలబస్ కాపీలో ఏమున్నది, అసలు మాకు ముందు మేము చదివింది ఏమైనా ఉన్నదా, అసలు చదివింది ఏమైనా ఉందా, అసలు ఏం జరుగుతుంది. టెట్టు పెట్టినాం, నీకు టెట్టు హడావుడి పెట్టమని ఎవరు చెప్పిండు? టెట్టు పెట్టినావు, పెడితే అందరికి మంచిదే. మళ్ళీ ఏం చేసినావు నువ్వు? ఎమ్మటే హెచ్డబ్ల్యూ పెట్టినావు, హెచ్డబ్ల్యూ పెట్టి మళ్ళీ వాడు పడుకోనే లేదు, వాడి కళ్ళలో కూడా అదే తిరుగుతుంది. మళ్ళీ డిఎస్సి ఉందని మళ్ళీ డిఏ డిఏకి పోయిండు.
<laughs>
నిజమన్నా పొరగాళ్ళు ఈ రీడింగ్ హాల్లో ఉన్న దిల్సుఖ్ నగర్, చిక్కడపల్లి కానీ ఖమ్మంలో, ఖమ్మం, అశోక్ నగర్ ఎక్కడెక్కడ ఉన్నాడు కూడా ఒక గంట చదువుతాడు, గంట సెల్లు చూస్తాడు ఏమైనా అప్డేట్ వచ్చిందేమో. నైట్ మూడు గంటలు లేచి మావాడు ఒకడు హాస్టల్లో ఒకడు మూడు గంటలు లేచి వాష్రూమ్ పోతా అంటే వాష్రూమ్ కాదా పోదు, ఫస్ట్ ఏమైనా అప్డేట్ ఉందని చూస్తాడు. ఇదా
అప్డేట్ అంటే ఎప్పుడైనా పోస్ట్ పోన్ అవుతుందేమో.
అవుతుందా, ఏమైనా సీఎం ఏమైనా మా వైపు తిరిగిందా లేకపోతే ఏందా అని లేదు.
ఆ బండరాయి లెక్క ఉంది కదా సీఎం బండరాయి
ఏంది సీఎం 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 కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది అంటే సీఎం తప్పు దోత పట్టట్లేదు. సీఎం ఓకే అంటాడు అట్లే, కానీ Balmuri Venkat, Teenmar Mallanna మాస్, ఊరా మాస్, మళ్ళీ ఇంకా ఈయన మన Kodandaram సార్, ఇంకా రియాజ్ సార్ అట.
ఊరమాస్ మమ్మ మాస్
రియాజ్ సార్కి ఏమ నువ్వు నువ్వు నీకు అసలు ఎవరు మా పర్మిషన్ తీసుకోవాలి, నువ్వు నువ్వు ఎవరు అసలు? రియాజ్ సార్ ఎవరు,
హర్షవర్ధన్ రెడ్డి అని అన్నాడు.
ఆయన ఎవరు, మరి అందరు రెడ్డే అట. సరే నువ్వు పెట్టుకో, మేము ఇది
రెడ్లనే పెట్టుకున్నా సరే కానీ మీకు నా రెండు మూడు నెలలు టైం ఇస్తే చాలంటావు.
మాకు మూడు నెలల టైం ఏ సార్, నువ్వు ఏమైనా చేసుకో, రుణమాఫీ అంటే రుణమాఫీ చేయకు, మాకు జా మూడు నెలల టైం మా చదువు మేము చదువుకుని మా రుణమాఫీ.
నువ్వు ఎంతమంది రెడ్లనన్నా పెట్టుకో, నువ్వు మొత్తం రుణమాఫీ చేయకుండా రైతులు ఊరుకోరు కదా.
మళ్ళీ వాళ్ళు వస్తారు చూస్తారు, అందరూ గ్రామంలో అందరు ఉన్నారు, అందరు చూస్తారు, అందరు చూస్తారన్న. ఇది కాదు మా ఇల్లు అన్న, మా ఎమ్మెల్యే కోరం కనుక కాంగ్రెస్, ఆయన టీఆర్ఎస్లో ఉన్నాడు, కాంగ్రెస్లో గెలిచిండు, టీఆర్ఎస్లో పోయిండు, మళ్ళీ కాంగ్రెస్లో వచ్చిండు.
ఖమ్మంలో ఎక్కడ మీది? కాంగ్రెసేనా?
ఆయన మా పొంగులేటి సార్, పొంగులేటి సార్ మంచోడే, కానీ ఇది ఒక చిన్న డిసిజన్ తీసుకుంటే ఏమైంది ఏమైంది సార్?
రైట్. కలవండి మరి పొంగులేటికి ఫోన్ చేయండి ఒకసారి.
మా ఫోన్ ఎవరైనా లిఫ్ట్ చేస్తేనే కదా, పిఏ లిఫ్ట్ చేస్తాడు.
నిన్న చేసిండు పిఏ పిఏ లిఫ్ట్ చేసిండు.
ఆయన చెప్తేనే ఆయన మాట తీసి మేము పోలే కదా, గెలిపించినాం తమ్ముడు.